ఈరోజు మనం ఈ ప్రెస్ బ్రీఫింగ్ పెట్టుకొని అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. సో దీని ప్రకారం ఏంటి అంటే, ఇప్పుడు ఒక ప్రాబ్లమ్ని గవర్నమెంట్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏదైతే రీచ్లు లేదా స్టాక్ పాయింట్స్ అంటామో ఆ స్టాక్ పాయింట్స్ దగ్గర హెవీ రష్ ఉంటుంది, క్యూలో ఉంటున్నాయి లారీలు లేదా ట్రాక్టర్లు. అలా క్యూలో ఉండి అన్మేనేజబుల్గా ఉండడం, ఎక్కువ గంటలు వాళ్ళు క్యూలో నుంచొని వెహికల్స్ని పెట్టడం వల్ల they are charging extra on the customer. Customer మీద నేను 6 అవర్స్ వెయిటింగ్లో ఉన్నాను కాబట్టి నాకు 6 అవర్స్ వెయిటింగ్ ఛార్జ్ ఇవ్వండి, ఈ టైప్లో కొంత జరుగుతూ ఉన్నది. అట్లనే ట్రాన్స్పోర్ట్ చేసుకునేటప్పుడు స్టాక్ యార్డ్ నుంచి ఆయన కట్టుకుంటున్న ఇంటికి లేదా షాప్ దగ్గరికి చేసుకునేటప్పుడు కూడా ఒక్కొక్క ట్రక్ ఓనర్ లేదా ఒక్కొక్క ట్రాక్టర్ ఓనరు తనకిష్టం వచ్చినటువంటి రేటుని రాబట్టుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేయడం కోసం అని చెప్పి నిన్న ఇచ్చిన గైడ్ లైన్స్లో ఏం జరిగిందంటే, రేట్ ఫిక్సేషన్ అనేది మెయిన్ పాయింట్. సో ఆ రేట్ అనేది మనం కూడా మన జిల్లాలో కూడా మనం ఫిక్స్ చేసాము. సో దీని ప్రకారం ఈ నోట్ మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకు ప్రాక్టికల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉన్నాయో ఆ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ని మనం కంటిన్యూస్గా అటెండ్ చేసుకుంటూ కొంత ఆ పాలసీని అప్గ్రేడ్ చేసుకుంటూ మనం వస్తూ ఉన్నాం. ఆ క్రమంలో చూసుకున్నప్పుడు మనకి సెప్టెంబర్ 11కి ఒక కాంప్రహెన్సివ్ పాలసీ తీసుకొని రావాలని చెప్పి గవర్నమెంట్ లక్ష్యంగా ఉంది సెప్టెంబర్ 11కి. సో ఈ కాంప్రహెన్సివ్ ప్లాన్లో ఏమి ఉంటుంది అని అంటే కంప్లీట్గా ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఉంటుంది కంప్లీట్గా. సో బిఫోర్ that September 11th వరకు కూడా హ్యాజిల్ ఫ్రీగా ఫ్రీ శాండ్ పాలసీ అమలు జరగడానికి, పబ్లిక్కి అందుబాటులో శాండ్ ఉండడానికి, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి కొన్ని గైడ్లైన్స్ అనేది నిన్న మీటర్స్ వరకు ఒక కేటగిరీ ఈ 4 వెహికల్స్కి, అట్లానే 16 నుంచి 30, 31 నుంచి 45, 46 నుంచి 60 అండ్ అబౌవ్ 60 కిలోమీటర్స్. ఈ విధంగా ఇవి 5 డిస్టెన్స్లేమో 5 కేటగిరీలుగా చేసాం. డిస్టెన్స్లు వెహికల్స్ 4 కేటగిరీలుగా చేసి రేట్స్ అనేది ఫిక్సేషన్ చేయడం జరిగింది. మనం రేట్లు ఫిక్స్ చేసేటప్పుడు నైబర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న ఫిక్స్ చేసిన రేట్లను కూడా పరిగణలోకి తీసుకున్నాం. మన డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి మోటార్ వెహికల్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో truck owners and tractor owners, వాళ్ళతో కూడా మార్నింగ్ ఒక మీటింగ్ చేసుకొని వాళ్ళతో కూడా మాట్లాడాం. పక్క జిల్లాలో చేసిన ఎక్సర్సైజ్ని కూడా అబ్జర్వేషన్ చేసుకున్నాం. అండ్ మన డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో కూడా కూర్చొని అందరితో ఆల్ స్టేక్ హోల్డర్స్తో మాట్లాడిన తర్వాత ఈ రేట్ని ఫిక్స్ చేయడం అనేది జరిగింది. ఈ రేటు పబ్లిక్లోకి మీ ద్వారా వెళ్ళిపోవాలనేది నా రిక్వెస్ట్.
అండ్ సెకండ్ ఏంటంటే ఇక రేట్ ఫిక్సేషన్ జరిగింది. సిస్టమ్ ఎట్లా, ఏ విధంగా మరి ఈ సెప్టెంబర్ 11th వరకు ఏదైతే కాంప్రహెన్సివ్ పాలసీ ఎవాల్వ్ అయ్యే వరకు ఏ విధంగా చేయాలి అని అంటే, సపోజ్ నాకే శాండ్ కావాలి, జిల్లాలో ఎక్కడ శాండ్ అవైలబిలిటీ ఉంది అనేటువంటి విషయం మనకి ఈ www.mines.ap.gov.in sand అనేటువంటి ఒక వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్లోకి ఏ పబ్లిక్ అయినా వెళ్ళి ఈ జిల్లాలో ఎక్కడ శాండ్ అవైలబిలిటీ ఉంది, ఒకవేళ ఈ జిల్లాలో అవైలబిలిటీ పూర్తిగా లేనట్టయితే పక్క జిల్లాలో ఇమీడియట్ నైబర్ డిస్ట్రిక్ట్లో ఎక్కడ అవైలబిలిటీ ఉంది అనేది వాళ్ళు చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్ ద్వారా వాళ్ళు శాండ్ అవైలబిలిటీ, ఒక ఇండివిజువల్ నాకు శాండ్ కావాలంటే నేను అవైలబిలిటీ ఎక్కడుందో చూసుకుంటాను. చూసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే అక్కడికి ఇప్పుడు డైరెక్ట్గా మనం వెహికల్ తీసేసుకొని రీచ్కు పోవడం లేదా స్టాక్ యార్డ్కు పోవడం అనేటువంటి అవసరం లేదు. ముందుగా ఎక్కడైతే స్టాక్ పాయింట్ ఉందో ఆ స్టాక్ పాయింట్కి ఒక డిజిగ్నేటెడ్ ప్లేస్లో కూపన్స్ ఇచ్చేదానికి లేదా డబ్బు కట్టించుకొని అతనికి ఒక రిసిప్ట్ ఇచ్చేదానికి ట్రాన్స్పోర్ట్కి వేరే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ని మన జిల్లా వరకు మనం ఏమనుకుంటున్నామంటే గ్రామ సచివాలయంలోనే దాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఏ స్టాక్ పాయింట్ అయితే ఏ గ్రామ సచివాలయం జ్యూరిడిక్షన్లో ఉందో ఆ స్టాక్ పాయింట్కి ఆ సచివాలయానికి వెళ్ళాలి. ఎవరైతే శాండ్ కావాలనుకుంటారో వాళ్ళు వెళ్ళి నాకు ఇన్ని టన్నులు శాండ్ కావాలి, నాకు డ్రాపింగ్ పాయింట్ పలానా అని చెప్పి అక్కడ చెప్తాడు. అక్కడ చెప్పినప్పుడు నీకు ఎన్ని టన్నులు కావాలో అక్కడ వరకు మనం ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎంత ఖర్చు అయిందో దాన్ని మనం లెక్కేసుకొని, లోడింగ్ కూడా మళ్ళీ ఒక్కో టన్నుకి 20 రూపాయలు అనేది లోడింగ్ ఛార్జ్ కూడా లెక్కేసుకొని, ఇప్పుడు ఫిక్స్ చేసిన ధరల ప్రకారంగా గూగుల్ మ్యాప్లో చూసి ఆయన డిస్టెన్స్ డ్రాపింగ్ పాయింట్ ఏదైతే చెప్తున్నాడో గూగుల్లో చూసుకొని అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ ఓకే నీకు ఇంత ట్రాన్స్పోర్ట్ ఖర్చు అట్లా అని చెప్పి ఆ విధంగా టోటల్ ఖర్చుని ఆయనతోటి అక్కడ కటింగ్ చేసుకొని పేమెంట్ చేయించేసుకొని ఆయనకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వెహికల్ది కూడా మనం ఏం చేస్తున్నామంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు జిల్లాలో ఉన్నటువంటి ట్రక్కులు కానీ ట్రాక్టర్స్ని కానీ అన్నింటినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని రిజిస్టర్ చేసుకొని వాళ్ళందరికీ ఒక యూనిక్ ఐడెంటిటీ నెంబర్ అనేది వెహికల్స్కి ఇవ్వడం జరుగుతుంది. బాపట్ల ఆ విధంగా ఇచ్చిన తర్వాత అక్కడున్న డిజిటల్ అసిస్టెంటే ఈ రిజిస్టర్ అయినటువంటి వెహికల్స్లో వరుస క్రమంలో వెహికల్కి అతనే కాల్ చేస్తాడు. ఆ వరుస క్రమంలో వచ్చినటువంటి వెహికల్కి ఆయన కూపన్ ఇచ్చేస్తే అతను శాండ్ నింపుకొని వెళ్ళి ఎవరైతే నేను రిక్వెస్ట్ చేశానో నాకు వచ్చి ఆయన శాండ్ డ్రాప్ చేస్తారు. అక్కడ నాకు డ్రాప్ చేసిన తర్వాత నా సెల్ ఫోన్లో నుంచి కాల్ చేపిస్తారు డిజిటల్ అసిస్టెంట్కి, నాకు నేను ఏదైతే డబ్బు కట్టానో నా శాండ్ నాకు వచ్చేసింది అని. అప్పుడే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఆ ట్రక్ ఓనర్కి లేదా ట్రాక్టర్ ఓనర్కి డిజిటల్ అసిస్టెంట్ సైడ్ నుంచి వాళ్ళకి అకౌంట్లోకి వెళతాయి.
అర్థమైంది కదండి? ఇది సిస్టమ్. ఈ సిస్టంలో మనకి ఇప్పుడు రేట్లు ఫిక్స్ చేయడం జరిగింది. అంటే కస్టమర్ ఎవరైతే శాండ్ తీసుకుంటున్నారో సిటిజన్, ఆయనకు ట్రక్ ఓనర్ లేదా ట్రాక్టర్ ఓనర్కి కనెక్షన్ ఉండదు. ట్రక్ ఓనర్ లేదా ట్రాక్టర్ ఓనర్ అనే ఆయన గవర్నమెంట్తో, మనతో ఎవరైతే డిజిగ్నేటెడ్ ప్లేస్లో డిజిటల్ అసిస్టెంట్ ఉన్నాడో ఆయనతో కనెక్షన్ ఉంటుంది. సో అక్కడ కస్టమర్కి శాండ్కు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మనం ముందుగానే కట్టించుకోవడం జరుగుతుంది. కట్టించుకుంటున్నాం కాబట్టి ఆయనకు డ్రాప్ అయింది, శాండ్ చేరుకునింది అన్న కాల్ మనం రిసీవ్ చేసుకున్న తర్వాతనే ట్రాన్స్పోర్ట్ డబ్బులు వేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని ట్రాన్స్పోర్టర్స్కి మనము చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళ మనకు యాక్సెప్ట్ చేయడం అనేది కూడా జరిగింది. అయితే ఇప్పుడు అవైలబుల్లో యాజ్ ఆఫ్ now లేదా యాజ్ ఆన్ టుడే పెద్దగా అవైలబిలిటీ లేదు. వాస్తవానికి 7,000 మెట్రిక్ టన్నులు మాత్రమే మన దగ్గర ఎంటైర్ డిస్ట్రిక్ట్లో అవైలబిలిటీ ఉంది. మనకు డిస్ట్రిక్ట్లో ఈ సీజన్ స్టార్ట్ అయ్యే నాటికి 6 చోట్ల మనకి యాక్చువల్గా ఈ స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. ఈ 6 చోట్లలో 73,000 మెట్రిక్ టన్నులు మనకు శాండ్ డిపాజిట్స్ మన దగ్గర ఉన్నాయి 6 స్టాక్ యార్డ్స్లో. విత్ ఇన్ these 45 డేస్లో మనకి సుమారుగా 63,000 మెట్రిక్ టన్నుల శాండ్ మనము ఆల్రెడీ పబ్లిక్కి డిస్ట్రిబ్యూట్ అయిపోయింది, వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా మనకు చాలా మీగర్ క్వాంటిటీ 7,000 మెట్రిక్ టన్స్ మాత్రమే స్టాక్ యార్డ్స్లో ఉంది ప్రజెంట్లీ. మిగతాటువంటి మనం డీసిల్టేషన్ చేయడం కానీ లేదా మనం రీచ్ల్లో నుంచి ఆపరేట్ చేయడం అనేటువంటిది ప్రస్తుతానికి జరగడం లేదు. ఎందుకు జరగట్లేదంటే మనకి ఇప్పుడు మాన్సూన్ వర్షం పడింది, ఫ్లడ్ కూడా వచ్చింది, ప్రకాశం బ్యారేజ్ గేట్లు కూడా ఎత్తాము, నీళ్లు కూడా మీకు తెలుసు, మీరు దాదాపు 3.5 లక్షలు 4 లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ కూడా సముద్రంలోకి వెళ్తూ ఉన్నింది. ఇప్పుడు అది కాస్త తగ్గుతూ ఉంది. మనము అక్టోబర్ 15th నుంచి as per the guidelines of the Supreme Court, as per the guidelines of the NGT, మనము మాన్సూన్ రిట్రీట్ అయిపోయిన తర్వాత అక్టోబర్ 15th నుంచి మాత్రమే మనం ఆపరేట్ చేసుకోగలుగుతాం. అప్పుడు మాత్రమే జిల్లాలో మనకు కొత్తగా అవైలబిలిటీ వస్తుంది శాండ్. ఇప్పటి వరకు మన దగ్గర చెప్పుకోదగింది ఈ 7,000 మెట్రిక్ టన్నులు మాత్రమే ఉంది. కాకపోతే సిస్టమ్ని ఎంటైర్ స్టేట్లో అన్ని జిల్లాల్లో ఏవైతే ఎవాల్వ్ చేస్తున్నారో మనం కూడా ఆ విధంగా ఎవాల్వ్ చేసి రెడీగా పెట్టుకొని ఉంటే రేపొద్దున శాండ్ వచ్చిన తర్వాత కూడా సేమ్ సిస్టము ఫుల్ ప్రూఫ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. సో ఈ 7,000 కూడా మనకు 3 చోట్లే ఉంది. ఈ 3 చోట్ల కూడా మనం మాట్లాడితే మార్టూరు మండలం, అద్దంకి మండలం, కొరిసపాడు మండలంలో ఉంది. ఈ శాండ్ డిపెండ్స్ అపాన్ గుండ్లకమ్మ వాగులో సంబంధించినటువంటి శాండ్ ఇది. సో ఇది కొంచెం తీసుకెళ్లడం కూడా పబ్లిక్ అంత క్వాలిటీ కాదని చెప్పి కొంచెం స్లోగా పోతూ ఉంటుంది. ఇక్కడ మాత్రమే ప్రజెంట్లీ మనకు ఉంది.
మనకు జువ్వలపాలెము, గాజుల్లంక అనే రెండు రీచ్లు ఉన్నాయి. అక్కడ 1.5 lakh metric tons మనకి ఈ సంవత్సరం బయటికి తీసుకోగలుగుతామనేటువంటి అవగాహన మనకు ఉంది. అక్టోబర్ 15 నుంచి as per the norms of NGT and Supreme Court we will start our operations. అక్కడ స్టార్ట్ అయిన తర్వాత మనకు ఇంకొక రిక్వెస్ట్ కూడా వచ్చింది పబ్లిక్ సైడ్ నుంచి. Not only ఆ రెండు చోట్ల పెట్టిన స్టాక్ పాయింట్స్ లానే కాకుండా ఏదైతే శాండ్ స్కేర్సిటీ ఉన్న కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ లాగా పెట్టుకొని చీరాల, బాపట్ల అండ్ ఇంకోటి ఏది పర్చూరు, ఈ మూడు చోట్లకు కూడా ఆ రెండు చోట్ల ఉన్న శాండ్ని ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాము. ఈ మూడు చోట్లకు కూడా చీరాల, బాపట్ల అండ్ పర్చూరుకి. అద్దంకి ఎలాగో గుండ్లకమ్మ శాండ్ వస్తుంది, 4 అవుతుంది. జువ్వలపాలెం అండ్ గాజుల్లంకలో 2 స్టాక్ యార్డ్స్ పెడతాం, 6 స్టాక్ యార్డ్స్ అవుతాయి. ఆ జువ్వలపాలెం అండ్ గాజుల్లంకవి అటు రేపల్లె కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్కి, ఇటు వేమూరు కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్కి రెండింటికి అవి సమీపంలో దగ్గరగా ఉంటాయి కాబట్టి 6 కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో ఉండేటట్టుగా చెక్ చేసుకోవడం అనే క్రమంలో చేసుకొని ఈ స్టాక్ యార్డ్స్ నుంచి ప్రజలకి విస్తృతంగా అందుబాటులో ఉంచుతాం. పబ్లిక్ ఎవరైనా కూడా ఆ సంబంధించిన వాళ్ళ దగ్గర డెసిగ్నేటెడ్ ప్లేస్లో డిజిటల్ అసిస్టెంట్ దగ్గర బుక్ చేసుకొని డబ్బు పే చేసేసి, అంటే డబ్బు in the sense only the handling charge, only the excavation charge అది ఇచ్చి తీసుకొని పోయే ఏర్పాట్లు అనేది ఇప్పుడు మనం చేయడం జరిగింది. అండ్ ఏదైతే ఫైనల్గా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అనేది అటు కృష్ణానదిలో కానీ, ఇటు గుండ్లకమ్మలో కానీ, లేక చీరాలలో ఉన్నటువంటి ప్రైవేట్ are పట్టా ల్యాండ్స్లో నుంచి కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్లో కానీ ఎక్కడి నుంచి జరిగినా కూడా సీరియస్ యాక్షన్ను combining with revenue department and police department and SCB వీళ్ళందరూ కలిసి వెరీ సీరియస్ యాక్షన్ తీసుకోవడం అనేది కూడా గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. దాన్ని మనం తూచా తప్పకుండా పాటించి జిల్లాలో ఎటువంటిది జరగకుండా చూసుకోవడానికి ఎస్పీ గారు, సెబ్కి సంబంధించిన additional SP, revenue, joint collector మేమందరం కూడా దానికి ఉన్నాం. మీ సైడ్ నుంచి కూడా ఏదైనా రిపోర్టింగ్ వచ్చినప్పుడు we are acting very speedily. So these are the guidelines from the government yesterday. So దీని ప్రకారంగా మనం పబ్లిక్లో కూడా మీరు తీసుకెళ్ళాలని మీ డౌట్స్ని లాస్ట్లో after joint collector and SP గారు కూడా మాట్లాడిన తర్వాత we will clarify any queries ఉంటాయి. 5994599. I repeat 1800 599 4599. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఎవరైనా ప్రాబ్లం ఉన్నట్టయితే కాల్ చేయొచ్చు. అట్లాగే ఈమెయిల్ ఏమైనా పంపాలనుకుంటే కూడా gmapsandcomplaint@yahoo.com అనేటువంటి దీనికి పంపొచ్చు. సో ఈ విధంగా toll free number and mail పంపడానికి మెయిల్ ఐడీలు కూడా ఇక్కడ ఉన్నాయి. అట్లనే ఇందాక నేనేమన్నానంటే ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో శాండ్ అవైలబిలిటీ లేదు, నైబర్ డిస్ట్రిక్ట్స్లో మనం డిపెండ్ అవుతున్నాం ఫర్ 1.5 మంత్ అని చెప్పి చెప్పాను. సో నైబర్ డిస్ట్రిక్ట్లో కొల్లిపొరలో 10,000 metric tons, Munnangi 11,000, గుండిమేడాలో 2,000, తల్లాయపాలెంలో 2,95,000, లింగాయపాలెం 1,94,000. ఈ విధంగా గుంటూరు డిస్ట్రిక్ట్లో అవైలబిలిటీ ఉంది. More than 5 lakh metric tons. మన జిల్లా వాళ్ళు ఎవరైనా కావాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ నెల నెలన్నర పాటు మన అవసరాలకి కూడా అక్కడ నుంచి తీసుకోవచ్చు. There is no restriction at all. And మనము అక్టోబర్ 15 నుంచి మన ఆపరేషన్ స్టార్ట్ చేసి 6 చోట్ల కూడా అందుబాటులో ఉండేటట్టు చూసుకొని పబ్లిక్కి పూర్తిగా అవైలబిలిటీ ఉండేటట్టు మనం చూసుకోవడం జరుగుతుంది.